నమస్తే, welcome to D9 news. ఇక డీటెయిల్ చూస్తే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో టీడీపీ జాతీయ నాయకులు ఆంధ్రప్రదేశ్ కి నాలుగోసారి కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో టీడీపీ అఖండ విజయంతో విజయడంకా మోగించిన సందర్భంగా ఈ రోజు మేడ్చల్ నియోజకవర్గంలో టీటీడీపీ ఘట్కేసర్ మండలం మరియు మున్సిపాలిటీ నాయకుల ఆధ్వర్యంలో ఘట్కేసర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి, అలాగే ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి టపాకాయలు కాల్చడం జరిగింది. అలాగే మిఠాయిలు పంచడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో టీటీడీపీ మండల అధ్యక్షులు వేముల సంజీవగౌడ్, సామల జగన్మోహన్ రెడ్డి, కొత్త భిక్షపతి గుప్తా, టి తిరుపాల్, పాటి సురేందర్ రెడ్డి, టి మహేష్, బొట్టు సూరి, ఉడతల మధుబాబు, జి చంద్రయ్య, మడ్డి రాము, బత్తుల మహేష్, యారుకుల అశోక్ గౌడ్, పాటి జశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
అన్నా సంజీవన్న కొట్టురే. ఏ my Mahesh అన్న, ఓ my రా ముందుకు రా. సంజీవన్న సిటీ పెట్టు. నరేష్ భాయ్ వెనక రాని, వెనక రాని. పెట్టు. మంచి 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 పెట్టు, మంచి పెట్టు.
హ్యాపీ బర్త్డే కాకా.
ఇప్పుడు ముట్టే కాదు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఏ అన్న పక్కదారు, ఏ బాబు పక్కదారు, రామగౌడ్ పక్కదారు.
జై తెలుగుదేశం!
ఏ బాబు, జెండా తీయమనే, జెండా తీయరు, జెండాలు తీయరు.
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం!
ఒక దుర్మార్గమైన పాలనకు ఆంధ్ర ప్రజలకు ధన్యవాదాలు చెప్తున్నాం. ఆ కుక్కను కొట్టాడు, కొట్టి ఎల్లగొట్టిన వాడిని దుర్మార్గుడిని ఎట్లా ఎల్లగొట్టారు అంటే మామూలు పిచ్చి కుక్కని ఎల్లగొట్టిర్రు. ఇలా మా సార్ని 53 రోజులు జైల్లో పెట్టిన దుర్మార్గుడు ఇలా వాడి చెట్టలు కూడా జైల్లో చిప్పకూడ తింటానికి రెడీ ఉండాలి. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ ఓటర్స్కు మనస్ఫూర్తిగా తెలంగాణ తెలుగుదేశం పార్టీ తరఫున ఘట్కేసర్ మండలం నుంచి మేడ్చల్ నియోజకవర్గం నుంచి వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఆంధ్రప్రదేశ్ ఓటర్స్కు. ఏదేమైనా ఈసారి రోజక్క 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 కొట్టుకొని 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 ఇలా ఎక్కడ పోయింది? దొంగలు పడి అటు పోతున్నారు, వాళ్ళకి వెళ్ళి పోలింగ్ బూత్లకి వెళ్ళి దొంగలు పడి అటు వెళ్ళిపోతున్నారు అందరూ. ఇలా మా నాయకుడు చంద్రబాబు నాయుడు ఏంది అది ఎంత బాధపడ్డాడు. ప్రజలు బ్రహ్మరథం పట్టినందుకు ఆంధ్రప్రదేశ్ ఓటర్స్కు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ ఏది ఏమైనా సరే తెలంగాణ కూడా రాబోయే ఎలక్షన్ల బ్రహ్మాండమైన మెజార్టీతో తెలుగుదేశం గ్రామ పంచాయతీ ఎలక్షన్ కానీ, మండల ఎలక్షన్ కానీ, మున్సిపల్ ఎలక్షన్ కానీ ముందుకుంటాం మేము ఖచ్చితంగా. ఏదేమైనా సరే బాబు గారికి ధన్యవాదాలు, ఓట్లు వేసినందుకు ధన్యవాదాలు. ఇవాళ మీడియా కూడా 24 వీడియోలు 30 వీడియోలు అందరూ ఏంది అది మన ఇవే వైసీపీ నలుగురే ఎగ్జిట్ పోలు నలుగురే వాళ్ళకి చెప్పారు.
ఎగ్జిట్ పోల్
కత్తి మన అందరూ మా సార్కే చెప్పారు. అయినా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఏదేమైనా సరే ఊహించినటువంటిది 120 అనేది 160 దాటుతున్నాయి, 165 దాటుతున్నాయి.
మీరు ఊహించిరా?
వారికి 5 4 వస్తాయి.
గతంలో ఎన్టీ రామారావు హవా కొనసాగిందా?
9 నెలల ఎన్టీ రామారావు మీటింగ్ ఏదైతే పార్టీ పెట్టిందో అది ఇప్పుడు వచ్చింది. ఖచ్చితంగా జగన్ మాత్రం జైలు పోయేది ఖాయం. మా బాబు గారు ప్రజలు నమ్ముకుర్రు, ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలకు సేవ చేస్తాడు. ఖచ్చితంగా తెలంగాణలో కూడా తెలుగుదేశం డెవలప్ చేస్తాడు. తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో డెవలప్ చేసినందుకు మోడీని కానీ జనసేన కానీ మా పార్టీ అందరం కలిసి ఇవాళ ఆంధ్రప్రదేశ్ బ్రహ్మాండమైన డెవలప్ చేస్తారు అలా అనుమానం లేదు.
మరి అటున్నాడో పోవాల్సిందే.
కాకపోతే వాడు ఒక్కడు కూడా దుర్మార్గుడు ఓడిపోతే పుణ్యం అని అనుకుంటున్నా, కానీ వాడు ఓడతారా తెలియదు, సాయంత్రం ఒక తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీ గెలిపించడానికి ఆంధ్రప్రదేశ్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క
తెలుగుదేశం విజయానికి ముఖ్యమైన కారణం ఏంది?
ప్రజలు చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టేందుకే, మా తెలుగుదేశం ఆఫీస్ కొలగొట్టేందుకే, ఎన్టీఆర్ క్యాంటీన్లు బంద్ చేసేందుకే, ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ జైల్లో పెట్టేందుకే అందరు ఉసురు ముట్టి వాళ్ళు నాశనం అయ్యిండు.
అభివృద్ధిని కోరుకుంటున్నారు ప్రజలు.
ఇలా ఏం కాదు, చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేస్తాడు. అమరావతిని రాజధాని చేసి హైదరాబాద్ లెక్క పేరు తెస్తాడు చంద్రబాబు నాయుడు. ఏది ఏమైనా సరే మా ప్రభుత్వం వచ్చేందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తాం. జై తెలుగుదేశం, జై తెలంగాణ.
మీ మీడియా వారికి అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ఊహించని విధంగా గెలుస్తాడని మేము ఎప్పుడో చెప్పినాం, మోటుగా చెప్పినా నేను ఇప్పుడు ఇట్లా కానీ నేను పుట్టింది తెలుగుదేశం పార్టీలోనే, ఇప్పటికీ తెలుగుదేశంలో ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గెలుస్తాడని అనుకున్నాం, గెలిచిండు. అందరి ప్రజల సహకారంతో ఆయన అభివృద్ధి పథంలో నడిపిస్తాడని మా అందరి ఆశ. పత్రికా సోదరులందరికీ నమస్కారం. జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.